ట్రాప్ చేద్దామనుకున్న స్కామర్ తెలివిగా తప్పించుకున్న టీనేజర్. డబ్బులు గుంజుకుందామనుకున్న స్కామర్ ప్లాన్ను ఓ టీనేజర్ తెలివిగా తిప్పికొట్టింది. ఫేక్ మెసేజ్ సెండ్ చేసి పొరపాటుగా క్యాష్ పంపించానంటూ కాల్ చేసిన సైబర్ మోసగాడికి అదే రీతిలో ఆ అమ్మాయి నకిలీ మెసేజ్ పంపి తప్పించుకుంది. సైబర్ కేటుగాడి నుంచి తానెలా తప్పించుకున్నదో వివరంగా తెలియచేసింది. అందుకు సంబంధించిన కాల్ రికార్డింగ్స్ను ఆ టీనేజర్ సోషల్ మీడియాలో పోస్టు చేయగా వైరల్గా మారింది. ఇది స్కామర్ కాల్ రికార్డింగ్. మీ నాన్న స్నేహితుడిని నేను అంటూ కాల్ చేసిన ఆ స్కామర్, నీ బ్యాంకు ఖాతాకు మీ ఫాదర్ 12,000 పంపించమన్నాడు. 10,000 వేశాను, ఇంకొక 2,000 కూడా ట్రాన్స్ఫర్ చేస్తాను అని ఆ టీనేజర్తో చెప్పాడు. ఆ 10,000 ట్రాన్సాక్షన్కు సంబంధించిన ఓ ఫేక్ మెసేజ్ను అమ్మాయి నెంబర్కు పంపాడు. బ్యాంకు నుంచి కాకుండా ప్రైవేట్ నెంబర్ నుంచి మెసేజ్ రావడంతో తేరుకున్న ఆ యువతి స్కామర్ను నమ్ముతున్నట్లుగానే నటించింది. ఆపై ఇంకో 2,000 వేస్తున్నానని చెప్పిన కేటుగాడు ఈసారి 20,000 రూపాయల ట్రాన్సాక్షన్ పూర్తయినట్లుగా ఉన్న ఫేక్ మెసేజ్ను క్రియేట్ చేసి పంపించాడు. అనంతరం తేరుకున్నట్లుగా నటిస్తూ తాను పొరపాటున 2,000కు బదులు 20,000 పంపించానని ఆమెను నమ్మించే ప్రయత్నం చేశాడు. 18,000 రిటర్న్ చేయాలని కోరాడు. అయితే ఆ యువతి తెలివిగా అతడు పంపిన ఫేక్ మెసేజ్ను గుర్తించి తాను కూడా 18,000 పంపినట్లుగా ఎడిట్ చేసి అతనికి ఫార్వర్డ్ చేసింది. చూడండి, నేను కూడా మీకు 18,000 పంపేశాను అని స్కామర్కు చెప్పింది. దీంతో కంగుతిన్న ఆ కేటుగాడు ఇక చేసేదేమీ లేక నీవు తెలివైన దానివి అని మెచ్చుకుంటూ కాల్ కట్ చేశాడు. ఈ వీడియోను సోషల్ మీడియాలో పోస్టు చేసిన యువతి అవగాహనతో ఉండకపోతే చిక్కుల్లో పడాల్సి వస్తుందంటూ అలర్ట్ చేసింది. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఎవరో డబ్బులు వేస్తున్నారని భ్రమపడకండి. ఎవరూ కూడా డబ్బులు వెయ్యరు. ఒకవేళ మీకు తెలిసిన వాళ్ళే వేస్తుంటే ఆ డబ్బులు కరెక్ట్గానే వేస్తారే తప్ప రాంగ్గా ఎంట్రీస్ అనేవి వేయరు. కాబట్టి మళ్ళీ కూడా మీరు తిరిగి పంపించే ప్రయత్నం ఎప్పుడూ చేయకండి. ఒకవేళ నిజంగానే ఎవరన్నా మీ అకౌంట్లో డబ్బులు వేస్తే దాన్ని వాడుకోండే తప్ప మళ్ళీ ఆ డబ్బుల్ని రిటర్న్ చేయడము, తెలియని వాళ్ళ కాల్స్ని తీసుకోవడము, ఏదంటే ఆ లింకుల మీద క్లిక్ చేయడము, ఇలాంటి పనులు ఎప్పుడూ కూడా చేయకుండా.
జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈ వీడియోని అందరితో షేర్ చేయండి.